అమరావతి రూపశిల్పి.
ఇంద్రుడై రాధీరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, కనమకు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మగౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు కవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం.
పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది. ఆవేదన ఉండదండి.
రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
నవ్యాంధ్ర సృష్టికర్త, అమరావతి నిర్మాత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు పోలవరం ప్రదాత, ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు శ్రమిస్తున్న మాన్యశ్రీ మన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు శ్రమిస్తున్న మన నాయకులకి ఘన స్వాగతం పలకాలి. మీ హర్షాతిరేకాలతో ఘన స్వాగతం తెలుపమని మరీ మరీ కోరుకుంటున్నాం. రాష్ట్రమే నా ఊపిరి, ఈ ప్రజలే నా ఊపిరి అని ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రం భవిష్యత్తు కోసం తన జీవితాన్నే దారపోసిన మన పిల్లల బంగారు భవిష్యత్తు శ్రీ నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా,
మన పిల్లల ఆశాకిరణాన్ని మీ హర్షాతిరేకాలతో స్వాగతం పలుకుతున్నాం.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి శ్రీ కోనేటి ఆదిమూలం గారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సత్యవేడు పట్టణంలో మన ప్రియతమ నేత, పూజ్యులు, గౌరవనీయులు, జాతీయ అధ్యక్షులు చంద్రన్నకి జన్మదినం శుభాకాంక్షలు. మన ప్రాంతానికి వచ్చారు. మన బిడ్డ, చిత్తూరు జిల్లా బిడ్డ, మన బిడ్డ మన సత్యానికి వచ్చే సందర్భంగా మీ అందరి ఆశీస్సులు, మీ దీవెనలు చంద్రన్నకి ఉండాలని రాబోయే రోజుల్లో చంద్రన్న జూన్ 4 తర్వాత ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ముఖ్యమంత్రిగా. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి దీవెనలతో, మీ అందరి సహకారంతో ప్రియతమ నేత చంద్రన్న గారు నన్ను ఒక శాసనసభ్యుడిగా, ఉమ్మడి అభ్యర్థిగా, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మార్చి 14వ తేదీ నాపై నమ్మకుంచి సహకరించి సహాయం చేసి మన ప్రియతమ నాయకులు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో సహకారంతో నన్ను దీవించారు, ఆశీర్వదించారు. ఇక్కడ ఒక శాసనసభ్యుడిగా నన్ను గెలిపించమని నీ బిడ్డగా, మీ సహోదరుడిగా మీకు ఆశీర్వాదం చేస్తున్నాను. ఎల్ల వేళలో మీకు కష్టాల్లో, ఇబ్బందులు అన్ని వేళలు మీకు రుణపడి కష్టించి ఆదుకుంటానని మీ ముందు సరే తెలియజేసుకుంటూ, ఈరోజు మన చిత్తూరు జిల్లా ఇక్కడ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెత్తనం ఈ సత్యవేడులో జరగకూడదు. పెద్ద ఆయన ఆశీస్సులతో మీ ముందుకు వచ్చారు, నన్ను దీవించండి, ఆశీర్వదించండి. మీకు పెద్ద ఆయన ఎలా చెప్తారో ఆ విధంగా చేసి ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తున్న ఆశిస్తూ, ఈ ప్రాంతంలో మీకు అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి సాక్షిగా పెద్దిరెడ్డి ఇసుక తోలుతున్నాడు సార్, మట్టి తోలుతున్నాడు సార్, మెటల్ తోలుతున్నాడు సార్, టైలు కొట్లు తీసుకుపోతున్నారు సార్. నేను చెప్పిన దానికి నన్ను ఎమ్మెల్యే టికెట్ చేశాడు. అయినా పెద్ద ఆయన ఆశీర్వదించి నేను తెలుగుదేశంలో 11 సంవత్సరాలు ఉన్న జడ్పీటీసీ చేశాడు పెద్ద ఆయన, జిల్లా అధ్యక్షుడు చేశాడు, జిల్లా ఆర్డీఓ చేశాడు. మళ్ళా తెలుగుదేశంకి వచ్చాను వారి ఆశీస్సులతో, దీవెనలతో. ఇక్కడ పుంగనూరు పెత్తనం ఉండకూడదు. మీరందరూ కూడా సత్యారు ప్రాంతంలో పెద్ద అయిన ఈరోజు జన్మభూమి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనందరూ కూడా ఏకతాటిపై ఉండి గౌరీలు పెద్దలు చంద్రన్న గారిని ముఖ్యమంత్రిగా చేయడానికే మనందరూ కూడా సహకరించాలా. మూడు ఉమ్మడి పార్టీలు ఐకమత్యంగా అన్నదమ్ములుగా ఉండి నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ పెద్దలందరూ కూడా సమన్వయం చేసుకుంటూ పాత్రిక సోదరులకు, ఎలక్ట్రిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు, సత్యాడు పురప్రక నాయకులకు అందరికి కూడా మనస్ఫూర్తిగా మనం తెలియజేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమం ఇచ్చినటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు, మండల నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు సైనికులుగా పనిచేసి మన ప్రాంతంలో తెలుగుదేశం జెండా రెపరెపలాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై చంద్రన్న, జై తెలుగుదేశం పార్టీ, జై బీజేపీ, జై TDP, జై జనసేన. పెద్దలు పార్లమెంట్ సభ్యులు వరప్రసాద్ గారిని ప్రజలను కోరుతున్నాం.
Chandrababu గారి నాయకత్వం, Chandrababu గారి నాయకత్వం, మోడీజీ గారి నాయకత్వం, మోడీజీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పూజనీయులు, అనుభవంతులు, గత 40 సంవత్సరాలుగా ప్రజల సేవలో ఉంటూ ఆంధ్రప్రదేశ్కి ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి ప్రదాత చంద్రన్నకి మనస్ఫూర్తిగా నా తరపున, నా కుటుంబం తరపున మరొక్కసారి ప్రజల్లో ఉండడానికి అవకాశం ఇచ్చిన చంద్రన్న గారికి, మోడీజీ గారికి, పవన్ గారికి చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. జగన్ గారు ఏ ఒక్క దళితుడి నాయకత్వం కూడా ఎదగనివ్వడు. ఆయన వచ్చిన తర్వాత ఎన్ని విధాలుగా అవినీతి పెరిగిపోయిందంటే గత 75 సంవత్సరాల్లో ఏ రాష్ట్రం కూడా చూడనంతగా అవినీతి పెరిగిపోయింది. అహంకారుడు, బడుగు బలహీన వర్గాల ద్రోహి. కనుక మనందరం కలిసి మనకు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కావాలంటే ప్రజాస్వామ్యం మన బడుగు బలహీన వర్గాలకి కావాలంటే.